ఈ సెల్లు అయినా అందరూ ఎన్నో ఉండదా? ఎవరో ఇంట్లో వెళ్ళురా?
ఇప్పుడు ఆరిపోమంటాయి, ఇంకా ఎట్ట పోయి వచ్చే తెలియదు.
చల్లండి స్వామికి, చల్లండి.
మనకొద్దు.
చూసాము, తలుపుకున్నాము.
అందరూ పడ్డాయా?
పర్లేదు స్వామి.
తలకాయ ఎంచాలా బాయ్? తలకాయ ఎంచితే కదా.
మీనా, ఇక్కడ రా, ఇక్కడ రాస్తున్నాడు
వాళ్ళకంటే వెనకోళ్ళ మీద బాగుపడుతుంది.
నాగరాజు. ఇటు మళ్ళా
నానా.
అటంట.
అటు మళ్ళీ.
నానా.
బ్యాలెన్స్ ఉంటే చెప్పు.
విశిష్టత.
ఎప్పుడైనా చూసారా? మాలకొండ వచ్చి ఉంటారు కదా అందరూ. అమ్మా చెప్తున్నా విశేషం.
మేము ఫస్ట్ ఇప్పుడే రావాలి.
ఈ తీర్థాన్ని
అయ్యా పైకి వచ్చి ఎక్కువ చెప్పయ్యా, కింద వాళ్ళకి వినపడదు.
ఈ తీర్థాన్ని భవనాశిని తీర్థం అంటారు.
ఇక్కడి నుంచి.
అంటే అహోబలం ఎవరన్నా వెళ్ళారా? అహోబలం వెళ్ళారా? అహోబలంలో జ్వాలా నారసింహస్వామి హిరణ్యకశిపుని సంహారం చేసిన తర్వాత తమ చేతులను శుభ్రం చేసుకోవడానికి సాక్షాత్తు గంగాదేవి వచ్చి తమ చేతులకు ఉన్నటువంటి గోర్లను శుభ్రం చేస్తుంది. ఆ తీర్థాన్ని అక్కడ భవనాశిని తీర్థము అంటారు. భవనాశిని తీర్థమే ఉన్నటువంటి మాలకొండ లాంటి క్షేత్రాలలో, అంటే మధ్యలో మాట్లాడాలంటే డిస్టర్బెన్స్ అవుతుంది, తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు. అలా నారసింహస్వామి స్వయంగా తనకున్నటువంటి అమ్మా చల్లేం కదా, భగవంతుడి ఉన్నటువంటి నఖములను శుభ్రం చేసినటువంటి క్షేత్రమే ఈ భవనాశిని తీర్థము అంటారు. ఈ భవనాశిని తీర్థం అన్ని నారసింహస్వామి ఆలయాలలో అంతర్ముఖంగా ప్రవహిస్తూ ఉంటారు. అక్కడ అహోబలంలో జ్వాలా నారసింహస్వామి దగ్గర మనకి దర్శనమిస్తారు తీర్థ రూపంలో. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రుద్రకుండము కాడి నుంచి ఇక ఏమీ కనపడదు. రుద్రకుండం నుంచి తీర్థము ఇక ఎక్కడ కనపడదు. కానీ ప్రతి నారసింహస్వామి సన్నిధానాలలో ఇలా కోనేరులో ఉంటుంది. చూసారా, చుట్టూ కొండలు. ఎంత ఎత్తు ఎక్కొచ్చాం మనం పైకి. మరి ఇంత పైకి వస్తే నీరు ఎక్కడి నుంచి వచ్చాయి?
అదే నారసింహస్వామి విశేషం అంటారు. నారసింహస్వామి అన్ని రూపాలలో కల్లా భక్త సులభుడైనటువంటి నారసింహుడు. మనం ఆలయాలు అదే తెలుసుకుంటున్నాం కదా. నారసింహస్వామి రామచంద్రుడు ఎందుకు వచ్చాడు? ధర్మాన్ని రక్షించడానికి వచ్చాడు. కృష్ణ పరమాత్మ ఎందుకు వచ్చాడు? శత్రువులను శిక్షించడానికి ఆయన వచ్చాడు. కానీ నారసింహుడు ఎందుకు వచ్చాడు? ఒక భక్తుణ్ణి రక్షించడానికి వచ్చినటువంటి రూపమే నారసింహ రూపం. అందుకే భక్తులను రక్షించేటువంటి స్వామిని నారసింహ స్వామి అంటారు. అందరూ చూడగానే ఎలా ఉంటాడు? ఉగ్రంగా ఉంటారు కదా, ఆయన చూడగానే భయపడిపోతాం. కానీ చిన్న పిల్లవాడు ప్రహ్లాదుడు ఏం చేశాడు? పోయి పోయి ఆయన ఒళ్ళో కూర్చున్నాడు. అంటే మనమందరం ప్రహ్లాదుడిలా ఉంటే ఆయన మనల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. కానీ ప్రహ్లాదుడిలా మనం తయారు కావాలి. మనం తయారయ్యామనుకోండి, ఆ నారసింహం మనకి ఎప్పుడు భయాన్ని కలిగించడు, ఎప్పుడు ఆనందాన్ని కలిగిస్తుంటాడు. మాతో పాటు మొన్న అహోబిలం పోయొచ్చాం మేము. అహోబిలం పోయొచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి విశేషాలన్నిటినీ అందరికీ దర్శింపచేశాం. అలాగే ఈరోజు మనం అందరం కలిసి మాలకొండ లక్ష్మీ నారసింహస్వామి సన్నిధానానికి వచ్చాం. ఇక్కడ ఎన్నో విశేషాలు, వింతలు కూడా ఇక్కడ కూడా ఉంటాయి. నారసింహస్వామి అంటేనే హటవ్యాం నారసింహస్య అంటారు. అడివే నారసింహము, అడవిలో ఉండే సింహమే నారసింహము. జంతువులు అడవిలో అన్ని జంతువులు ఉంటాయి, కానీ ఒక సింహం కనపడగానే ఎక్కడెక్కడ భయపడి దాంకుంటాయి. అలా మనల్ని కూడా శత్రువులను భయపెడుతూ ఉంటాడు. ఆయనంటే పడని వారందరినీ గాంభీరంగా గాండ్రిస్తూ భయపెడతాడు. మనలాంటి భక్తవత్సలుడు కాబట్టి మనలాంటి భక్తులందరినీ కూడా ఆయన చిన్న పిల్లవాడిలా ప్రహ్లాదుడిని ఏ విధంగా అయితే రక్షణ చేశాడో మనందరినీ కూడా అలా రక్షించేటువంటి స్వామి మాలకొండ నారసింహస్వామి. ఈయన కూడా స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం. ఈ పైనకి మనం వెళ్ళిన తర్వాత చూద్దాం. ఈ అరణ్యమంతా మాలాకృతిలో ఉంటుంది. అంటే మాల ఏ విధంగా అయితే ఉంటుందో ఈ అరణ్య ప్రాంతమంతా మాల రూపంలో ఉంటుంది అని పెద్దలు అంటుంటారు. అలాంటి మాల మాలకొండ నారసింహస్వామిని సేవించేటప్పుడు ఒక మాలని పట్టుకొని వచ్చి ఆ మాలలోంచి ఆయన్ని చూడాలి. అది ఈ క్షేత్ర మహత్యం. అలాంటి విశేషాలు ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పైకి వెళ్దాం. ఇక్కడ భవనాశిని తీర్థం. ఈ భవనాశిని తీర్థం అంతర్ముఖంగా వస్తుంది. మన పొదిలికొండలో కూడా ఉంది, కానీ అందరికీ తెలియదు. ఇలాంటి భవనాశిని తీర్థాన్ని మనం స్పృశిస్తే మనకి కూడా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయని పెద్దలు అంటుంటారు. జై శ్రీమన్నారాయణ. జై హో నారసింహ భగవాన్ కీ, మాల్యాద్రి లక్ష్మీ నారసింహ భగవాన్ కీ జై. శ్రీమన్నారాయణ.